హలో అండి, అరటి పువ్వు ఎలా ఫ్రై చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందు చేతులకి ఏదన్నా ఆయిల్ ఏదన్నా ఉంటే చేతులకు పూసుకోండి. ఈ పువ్వుకి ఒక్కొక్క రేకు తీస్తే కింద ఇలా చాలా పువ్వులు ఉంటాయి. అన్ని రేకులు తీసి పూలన్నీ సపరేట్ చేసి పెట్టుకోండి. ఇవి సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా పువ్వుకి మధ్యలో ఒక పుల్లలాగా ఉంటుంది. అదిగో అలా బర్డ్స్ లాగా ఒక పుల్లలాగా ఉంటుంది. అవి తీసేయండి, లేదంటే అవి చేదుగా ఉంటాయి. ఒక్కో పువ్వుకి ఒక్కోసారి రెండు కూడా ఉంటాయి. అవి జాగ్రత్తగా చూసి తీసేయాలి. ఆ పుల్లలాగా ఉండేది ఒకటి, దాని కింద సన్న రేకులాగా చిన్నది ఒకటి ఉంటుంది మళ్ళీ. అదిగో అది అది కూడా తీసేయండి. ఆ బర్డ్స్ మాత్రం చూసుకొని తీసుకోండి, లేదంటే చేదు వస్తుంది అది. దానివల్ల కూర అంతా చెడిపోతుంది. దీనికి ఒలుచుకోవడం ఒక్కటే చాలా లేటు. ఒక అరగంట సేపు కానీ పువ్వు పెట్టుకొని కూర్చుంటే మొత్తం నీట్గా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ తీసి పెట్టుకోవాలి. ఇది పొరపాటున ఎక్కడైనా ఒకటి రెండు కానీ ఆ పుల్లలు కానీ జారాయంటే మొత్తం చేదైపోతుంది కూర. అందుకని బాగా జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఇలా అన్నీ తీసి పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఈ పుల్లలు ఈ రేకులన్నీ తీసేసిన వేస్ట్ ఇదంతా. ఇవన్నీ తీసి వాటిలో కలవకుండా పక్కన పడేసుకోండి. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్నాం కదా, కూర కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలా. ఆ పువ్వు లాస్ట్లో చిన్నది వస్తుంది కదా, దాన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. ఈ రకంగా సన్నంగా అన్నీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి పుల్లలు పుల్లలుగా లేకుండా బాగుంటాయి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని వాటిల్లో మనం కట్ చేసుకున్న ఈ అరటి పూలు ఇవన్నీ వేసి కాసేపు నాననివ్వండి. అప్పుడు దాంట్లో వగరంతా చాలా వరకు దిగుతుంది. అరటి పువ్వు కూడా నలుపు తిరగకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మనం రేకులన్నీ ఒలిచిన తర్వాత లాస్ట్లో పువ్వు ఉంటుంది కదా, దాన్ని కూడా పడేయకుండా ఇలా నేను చూపించిన విధంగా సన్నంగా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న దాన్ని కూడా ఈ నీళ్ళల్లో వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని బాగా కడగాలి. రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై కోసం ఒక పువ్వుకి రెండు మూడు ఎర్రగడ్డలు ఇలా సన్నంగా కట్ చేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, ఇవి అన్నీ వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా ఈ పువ్వు, ఉడకబెట్టుకున్న పువ్వు నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసుకొని అది కూడా ఈ ఎర్రగడ్డ వాడుచుకున్నాం కదా దాంట్లో వేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉడకబెట్టేటప్పుడు పూలు వేసి ఉంటాం కాబట్టి ఫ్రై చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. ఇది వేగేలోపు శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి ఇవన్నీ పొడి చేసి పెట్టుకోండి. పొడి చేసుకొని ఇది వేగిన తరువాత ఆ పొడి చల్లి ఇలా చల్లుకోండి. చల్లి బాగా ఒకసారి కలిపెట్టుకోండి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత దాన్ని ఒక రెండు నిమిషాలు అలా మంట సిమ్లో పెట్టి కాసేపు కలిపెట్టండి. చాలా బాగుంటుంది. ఇలా మీరు కావాలంటే పొడి వద్దనుకుంటే పెసరపప్పు ఇలాంటివి పెసరపప్పు నానబెట్టుకొని అది కూడా లైట్గా కొంచెం ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత ఇలా దింపేదానికి కొంచెం ముందు అది కూడా వేసి ఇప్పుడు మనం పొడి చల్లిలా ఆ పొడి ప్లేస్లో ఆ పెసరపప్పు వేసి కలిపెట్టండి. అది కూడా బాగుంటుంది. మళ్ళీ కర్రీ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న అరటి పువ్వుతో చాలా బాగుంటుంది.
సంవత్సరానికి ఒకసారి అయినా ఈ పువ్వు తింటే హెల్త్కి చాలా మంచిదంటండి.